హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడపల్లిలో అనే వీడియోలో అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి షాద్నగర్ నుంచి గత ఐదు కిలోమీటర్స్ అయితే ఉంటారన్నమాట. మనకు రెగ్యులర్గా అయితే ఇక్కడ మనకు వారానికి వారానికి వీడియో పెట్టడం జరిగిందనమాట. వచ్చేసి ఇప్పటికి మనకు ఏడు వీడియోస్ అయితే ఛానల్ అయితే ఉందన్నమాట. అవి కూడా చూడండి. ప్రస్తుతానికి అయితే ఇది కూడా మనకు ఎనిమిదో వీడియో అనమాట. మనకు వచ్చేసి వారానికి వారానికి గత ఎనిమిది నుంచి పదహారు వరకు అయితే ఇక్కడ లోడ్ అయితే దిగుతాయి అనమాట. చూసారు కదా, ఆ ధరలు కూడా వచ్చేసి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వరకు ఉన్నాయన్న ఇప్పుడు.
యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వరకు అయితే ఉన్నాయంట. ఒకసారి అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనం అయితే వీడియో చేయడానికి వస్తే ఆల్రెడీ ఇక్కడ కస్టమర్లు వచ్చి ఇక్కడ మనం అయితే ఆవులు కొనడానికి అయితే పెట్టారు అనమాట. అన్న, మీరు ఎన్ని ఆవులు తీసుకున్నా ఇక్కడ ఈ ఫామ్లో?
ఇప్పటి వరకు పన్నెండు ఆవులు తీసుకున్నాను.
పన్నెండు ఆవులు. ఆ పన్నెండు ఆవులు మంచిగా చేస్తారు.
ఇది పదమూడు.
ఇది పదమూడు ఆవు. ఓకే, ఎంత ధర నుంచి ఎంత ధర వరకు తీసుకురు?
నేను అప్పుడు తక్కువ తీసుకున్నాను, నలభై నలభై ఐదు కూడా వచ్చినాయి ఒక ఎనిమిది నెలల ముందు.
ఓకే
ఇప్పుడు ఇది అరవై నాలుగుకి తీసుకున్నాను.
ఓకే, మనకు వచ్చేసి మీరు ఇప్పుడు ఈ ఆవును తీసుకురు కదా, ఎంత తీసుకురు?
అవును, అరవై నాలుగు వేలు.
అరవై నాలుగు వేలు. ఓకే, ఎంత దూరం నుంచి వచ్చిరానా?
మాకు తొంభై కిలోమీటర్ అవుతుంది.
తొంభై కిలోమీటర్లు. అంత దూరం నుంచి ఒక్క ఆవు కోసం వచ్చిరా?
లే రెండు తీసుకుందాం అనుకున్నాము, చెప్పాలి వీళ్ళు పోలీసులు.
ఆహా, అవునా. ఓకే, మనకు వచ్చేసి చూసినారు కదా, ఇది పాలు ఎన్ని ఇస్తా అంట మళ్ళా?
ఇది పాలు ఆరు ఏడు అన్నారు.
ఓకే ఓకే, మనకు చూసినారు కదా ఇప్పుడే.
మాకు నమ్మకం ఉంది ఇక్కడ,
ఓకే, ఇప్పుడు మీరు పన్నెండు ఆవులు తీసుకుపోయారు, అవి మంచిగా సక్సెస్ అయినా కదా.
మంచి సక్సెస్ ఉంది.
ఓకే, మనకు చూసినారు కదా, ఇప్పుడైతే కస్టమర్లు వచ్చి ఆవునైతే తీసుకోవడం తీసుకోవడానికి అయితే జరిగింది. అన్న, మీ తానా ఏమన్నా పాలు చెక్ చేసుకోవచ్చా?
అన్న మా తన్న రెండు పూటల పాలు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు అన్న. పాల వాళ్ళకి ఫుల్ గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకే
రెండు పూటలు కాకపోయినా రెండు రోజులు వండుకొని తీసుకొని పోండి అన్న.
ఓకే
వాళ్ళకి రూమ్ అరేంజ్మెంట్ చేస్తాం, ఫుడ్ అరేంజ్మెంట్ చేస్తాం అన్న.
okay, night.
Night రెండు వాళ్ళకే ఇస్తాము బకెట్, వాళ్ళే వండుకొని వాళ్ళే కొలుసుకొని తీసుకొని పోవచ్చు అన్న.
Okay
పాల వాళ్ళకి
ఓకే, అంటే పాలవులకి పాలు చెక్ చేసుకోవాలన్నమాట.
ఫుల్ గ్యారంటీ పాల వాళ్ళకి.
ఓకే, మనకి ఇప్పుడు మనకి ఇప్పుడు ఈయన అవి తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ ఇప్పుడు దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే గుడ్డు మీద పడ్డా ఇప్పుడు మనకు వచ్చేసి.
మ్యాక్సిమమ్ గుట్లమాయ అనేది ఏముండదు అన్న, మేము చూసే తీసుకొని వస్తాము.
ఓకే
సన్లలో పాలు ఇక్కడ చెక్ చేపించి తీస్తామన్న.
ఓకే
మ్యాక్సిమం ఏమి ఫెయిల్ అయితే అనేది ఏమి ఉండదు అన్న.
ఓకే
పాల వాళ్ళకైతే ఫుల్ గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకే
ఈయన వాళ్ళకు ఇటు అన్నీ చూపించి ఇస్తామన్న.
ఓకే, మరి ఇప్పుడు మీ తాన ఇప్పుడు ఈ వారం ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి రేట్లు?
ఈ వారం చూడన్న యాభై ఐదు వేల నుంచి డెబ్బై వరకు ఉన్నాయన్న.
ఓకే, యాభై ఐదు వేల నుంచి డెబ్బై వరకు.
డెబ్బై వరకు ఉన్నాయన్న.
ఓకే
పాలకు ఫుల్ గ్యారంటీతో ఇస్తామన్న ఇక్కడ ఆవులు.
ఓకే ఓకే
ఎలాంటి మోసాలు ఉండయన్న. మీరే వండుకొని రెండు రోజులు అయినా సరే పాలు వండుకొని తీసుకొని పోండి అన్న ఇక్కడ.
ఓకే
మేము కూడా ఫీడింగ్ పెద్ద దానాలు అలాంటిది ఏముండదు అన్న. వరిగడ్డ వేసే పాలు వింటాం ఇక్కడ.
ఓకే, చూసారు కదా, ఆల్రెడీ ఇక్కడ ఉరగడి కనిపిస్తుంది అనమాట. చూ మొత్తానికి అయితే మనం అయితే ఫస్ట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఒకసారి అయితే రండి. అన్న, ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వచ్చినాయి ఈ వారం?
ఈ వారం మొత్తం ఏడు ఆవులు వచ్చినాయన్న.
ఏడు ఆవులా?
పాతది ఒకటి ఎనిమిది ఆవులు ఉన్నాయన్న మొత్తం.
ఓకే, మనకు వచ్చేసి ఈ ఫస్ట్ హాఫ్ ఉందా? ఫస్ట్ హాఫ్ కొత్త అయిపో.
అన్న ఇది ఇలా మార్నింగ్ వచ్చిందన్న పదకొండు గంటలకు.
ఓకే,
ఇది ఈసారి ఇంతే మూడో ఈత ఉంటుంది అన్న.
ఇది ఓకే
ఇది రోజు మీద పద్నాలుగు లీటర్ వరకు ఇస్తుంది అన్న.
పద్నాలుగు.
ఆల్రెడీ ఇది బేరం అయిపోయిందన్న.
ఓకే, అంటే ఎక్కడ నుండి వచ్చిరన్నా?
దుందాల్ అనే విలేజ్ తొంభై కిలోమీటర్లు అన్న దుందాల నుంచి వచ్చి తీసుకొని పోయారన్న.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే దీని ధర ఏం చెప్పగలుగుతున్నాను?
ఇంతకుముందు పన్నెండు ఆవులు తీసుకుపోయారు మన తాన. ఇది పదమూడు ఆవు అన్న. ఇది వాళ్ళకి డెబ్బై వేలు చెప్పినానా, ఫైనల్ అరవై నాలుగు వేలకి ఇచ్చేసినా.
ఓకే, అరవై నాలుగు వేలకి.
తన్నుడు గిన్నుడు ఏది లేదన్న, నిదానం ఉందావు.
ఇప్పుడు ఈనిందన్న ఇది?
ఇక రేపు లేదా ఎల్లుండి కల్లా ఈనేస్తుంది అన్న.
ఓకే, మనకు చూసినారు కదా, మనకైతే ఈనాడానికి ఉందంట ఆవైతే. ఆవైతే ఇప్పుడు మనకి ఎన్నో అయితే ఆవు ఉంటానా ఇది?
మూడో ఈత ఉంటుంది అన్న ఆవు, మంచి ఆవు అన్న.
ఓకే ఓకే, మనకు
పద్నాలుగు లీటర్ రోజు మీద పద్నాలుగు లీటర్ పక్కకెళ్తాయి అన్న పాలు దీని కాడ.
దీనికి ఓకే జస్ట్ పద్నాలుగు లీటర్ల వరకు ఇప్పుడు మనకైతే ఒక్కరోజు పద్నాలుగు లీటర్ అంటే మనకు అరవై నాలుగు వేలకు వస్తుంది అనమాట.
దీని కాడ
చూసారు కదా, మంచిగా అనమాట. మనకు చూసి మంచిగా క్లారిటీ ఉంది. ఆల్రెడీ కడగలేరు కాబట్టి ఇట్లా కనిపిస్తుంది మీకు. అయితే ఇవాళ లోడ్లు అంటే పొద్దుగాల మార్నింగ్ అయితే లోడ్ దిగిందనమాట,
పదకొండు గంటలకు వచ్చిందన్న ఆవు, వచ్చి నాలుగు గంటలు అవుతుంది అంతే.
అంతే.
జర్నీలో వచ్చింది, తిండి లేదు ఏం లేదన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనం అయితే ఫస్ట్ చౌకత్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా, పొడి కూడా వెళ్ళవచ్చు, ఒక టూ డేస్లో ఇంత అనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న సెకండ్ హాఫ్ అయితే పనా
ఇది ఈసారి అయితే రెండో ఈత ఉంటుంది అన్న.
ఇది?
ఆరు పండ్లు ఉందన్న.
ఓకే,
ఇది ఒక రోజు మీద పది నుంచి పన్నెండు వరకు వెళ్తాయన్న పాలు దీని మీద.
దీనికి ఎన్ని అయితే ఉంటా అన్న ఇది?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న ఈసారి.
ఇదా ఆరు పనులు.
ఆరు పండ్లు ఉందన్న.
ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది డెబ్బై వేలు చెప్తున్నానా, ఫైనల్ అరవై వేలకి ఇచ్చేస్తాను.
ఓకే,
బేరం వ్యాపారం ఏది లేదంటే అరవై వేలకి ఇచ్చేస్తాను.
అరవై వేలకి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, అరవై వేలకి అయితే ఓకే మినిమం మోడల్ ఉంది అవైతే చూసినారు కదా మొత్తానికి అయితే.
ఆవు గట్టి ఆవన్న, మంచి కండబట్టు ఉంది. చాలా రేరు ఉంటాయి అన్న ఈ టైప్ ఆవులు.
అంటే ఇది ఎక్కడుంటాయన్నా ఇవి? అంటే ఎక్కడ నుండి వచ్చాయి
ఇది శ్రీకాకుళంకి వెళ్ళి వచ్చిందన్న. దీన్ని మంచిగా ఒకటే దేతుండి ఫీడింగ్ ఇచ్చిరన్న.
దీనికి?
దీనికి
అందుకే ఇట్లా మోడల్ బలిచింది అనమాట.
బాగా ఫీడింగ్ ఉంది, ఆవు మంచిగా కండబట్టు ఉందన్న.
ఇప్పుడు ఎన్ని డేస్ పడతానా వినడానికి?
ఒక ఫైవ్ డేస్లో ఈనేస్తుంది అన్న.
ఫైవ్ డేస్లో. ఇప్పుడు చూసినారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు మొత్తానికి అయితే అరవై వేలు అన్నా.
ఫైనల్ రేట్ అరవై వేలకి ఇచ్చేస్తాను. వ్యాపారం ఏం లేదంటే అరవై వేలకి ఇచ్చేస్తాను.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికైతే ముంగలవాడ చూపిస్తాం, ముంగలవాడ వచ్చు. చూసినారా? ఓకే, మనకైతే థర్డ్ థర్డ్ దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే మనం అయితే మూడో దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న మూడో కదా పనా?
ఇది ప్యూర్ జెర్సీ ఆవన్న.
ఓకే,
ఇది రోజు మీద పద్నాలుగు నుంచి పదిహేను వరకు వెళ్తాయి అన్న.
ఇది ఓకే
ఇది ప్యూర్ జెర్సీ రకం వస్తుంది ఆవు.
ఓకే
ఈసారి ఇంత రెండు రెండు లేదా మూడో అయితే ఉంటుంది అన్న.
ఇది ఓకే
రోజు మీద పద్నాలుగు పదిహేను వరకు ఇస్తుంది అన్న.
పాలు
దీనికి పాలు దీనికి ఎప్పుడు డెబ్బై వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ అరవై రెండు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే అరవై రెండు వేలు.
అరవై రెండు వేలకు ఫైనల్ రేట్ ఇచ్చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మొత్తానికి అయితే ఇది థర్డ్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికి అయితే అరవై రెండు వేలకైతే ఇస్తే
ఆవు కూడా మంచి నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదు.
అంటే వినడానికి ఉందా?
ఈనడానికి ఉందన్న. ఒక ఇంకొక మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న.
ఇంకా టైం చెప్పడానికి వస్తుందా ఇది?
ఇది
ఓకే, అంటే మూడు అవుతా రెండు ఇదానా?
మూడవది ఉంటుంది అన్న. ఇది మూడో ఐదు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. ఇదంతా ఇంకా కొంచెం పొడుగు చేస్తుంది.
ఇదంతా నింతదన్న. ఇది ఉంది కదా, ఇదంతా ఫుల్ నిండిపోతుంది.
ఓకే ఓకే మనకు చూసినారా మనమైతే థర్డ్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే ఒక్కరోజు అంటే ఒక్కరోజు అయితే పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఫోర్త్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే మనం అయితే ఫోర్త్ ఆవు దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఫోర్త్ ఆవు కథ చెప్పనా?
ఇది ఈసారి ఇంత ఇది కూడా మూడో అయితే ఉంటుంది అన్న.
ఓకే,
ఇది కూడా రోజు మీద పది నుంచి పన్నెండు వరకు ఇస్తుంది అన్న.
ఇది ఓకే
ఇది దీని రేటు అరవై ఐదు వేలు చెప్తున్నానా.
అరవై ఐదు వేలు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఫైనల్ రేట్ అయితే అరవై వేలకైతే ఇవ్వడానికి అయితే రెడీ అనమాట.
ఫైనల్ రేట్ అరవై వేలకి ఇచ్చేస్తాను. ఇది ఇది ఒక వారం రోజులు టైం ఉంటుంది అన్న ఈనడానికి ఉందన్న.
అంటే ఇది ఈనానికి ఉందా? ఓకే, అంటే మీ తాన మొత్తం ఈ వారం ఈనా ఈనావులు ఉన్నాయా?
నాలుగు ఈయన నావులు ఉన్నాయి, నాలుగు పాలావులు ఉన్నాయన్న.
నాలుగు పాలావులు.
నాలుగు పాలావులు ఉన్నాయి, ఎనిమిది ఆవులు.
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఫైనల్ రేటు అరవై రెండు వేల అరవై ఐదా
అరవై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ రేటు యాభై ఎనిమిది వేలకి ఇచ్చేస్తా.
యాభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకి మినిమం ఇప్పుడు పది షర్ట్లు పెట్టుకోవచ్చు ఒక రోజుకి.
ఒక రోజు పది నుంచి పన్నెండు మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే, మనకు చూసినారు కదా, ఇది ఎన్ని అయితే ఆవు ఉంటుందన్నా?
ఇది మూడో ఐదు ఉంటుంది అన్న. ఇది కూడా
ఇది కూడానా? ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే మనకైతే ఫోర్త్ ఆవు కథ కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనం ఒక్కసారి అయితే మనము ఐదవ కథ అయితే దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. చూసినారా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే ఐదవ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. అన్న ఐదవ కథ చెప్పనా?
అన్న ఇది నాలుగు పండ్లు ఉందన్న.
ఓకే
ఇది పూటకి అక్కడ ఆరు ఆరు లీటర్ చెప్పిరన్న.
ఓకే
మార్నింగ్ ఐదు వరకు ఇచ్చిందన్న.
ఓకే
మన దాన దీనికి ఐదైదు లీటర్ గ్యారంటీ అన్న.
ఓకే,
రెండు పూటలు ఐదైదు లీటర్ పాలు పిండుకొని తీసుకొని పోండి అన్న.
ఇది
ఇది నాలుగే పండ్లు ఉందన్న.
అంటే ఫస్ట్ అవుతుందా?
ఇది తొలసుడిది ఉంటుంది అన్న.
ఓకే
తొలసుడిదే నాలుగే పండ్లు ఉంది ఆవు.
ఓకే,
పూటకి ఐదైదు లీటర్ మన తాన వండుకొని తీసుకొని పోవాలన్న.
ఇది
ఇది ఐదైదు లీటర్ గ్యారంటీ అన్న నా తాన. ఇది రెండు రోజులు కాదు ఈనిందన్న ఆల్రెడీ.
ఇదా అంటే ఈనాడు అనుకుందా? ఈనిందా? అంటే మినిమం పొద్దుగాల ఎన్ని ఇచ్చింది?
ఈయన ఒక ఈ మార్నింగ్ ఆరు వరకు ఇచ్చిందన్న.
ఇదా?
ఐదే లీటర్ అయితే గ్యారంటీ అన్న మన తాన.
ఓకే
నాలుగే పండ్లు ఉందన్న తరపు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఐదవ కథ అయితే సొరసొరలా అనమాట మనకు చూసినారా.
రెండు పూటల పది లీటర్ల పాలు పిండుకొని తీసుకొని పోండి అన్న. అవును ఇదాన్ని ఇది అరవై ఎనిమిది వేలు చెప్తున్నానా.
ఇది ధర ఏం చెప్పగలుగుతున్నా? అరవై ఎనిమిది వేలు.
ఫైనల్ అరవై వేలకి ఇచ్చేస్తాను.
ఓకే, ఫైనల్ అయితే ఓకే
రోజు మీద పది లీటర్ గ్యారెంటీ అన్న. ఇది ఈ రెండు పూటలు పిండుకొని తీసుకొని పోండి. యావు
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే ఐదవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఒకసారి అయితే మనం అయితే ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే మనం అయితే ఆరవ దగ్గరికి అయితే వచ్చానమాట. అన్న ఆరవ కథ చెప్పనా?
ఇది పాల వల్ల మీద ఉందన్న.
ఓకే
పండ్లేలే లేగా, ఇది తొలసూరు లేగా.
ఓకే, అంటే పచ్చిత ఉంటుందా?
ఫస్ట్ అయితే ఈనింది, ఈయన ఒక ఫోర్ డేస్ అవుతుంది.
ఓకే ఓకే
దీనికాడ కూడా పాలు ఐదైదు లీటర్లు ఉన్నాయన్న.
ఓకే,
అసలు పండ్లేలే, ఇప్పుడు రెండు వందలు వస్తుందన్న. ఇది ఇది
ఇది మనకు ఈనిందానా?
ఈనిందన్న. ఇప్పుడు పూట మీద ఇది కూడా ఆరు వరకు ఇచ్చిందన్న.
పొద్దు అంటే మినిమం పొద్దుగాల పాలని ఇచ్చింది
ఇది కూడా పూట ఐదైదు లీటర్ గ్యారెంటీ అన్న.
ఇది కూడా.
పూటకి ఐదైదు లీటర్లు వండుకొని తీసుకొని పోండి అన్న. ఇది ఇది రోజు మీద పది లీటర్లు గ్యారెంటీ అన్న దీని మీద.
ఇది ఇది
ఆల్ లాగ్ ఉందన్న దీనికి,
ఓకే, మళ్ళీ దానికి ఏం చెప్పలేవు మళ్ళీ?
దాని కోలాగ్ ఉందన్న.
అదే మళ్ళీ దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది అరవై ఎనిమిది వేలు చెప్తున్నా. ఇది కూడా సేమ్ అరవై వేలకి ఇచ్చేస్తాను ఫైనల్.
ఫైనల్.
అది నాలుగు పండ్లు ఉంది పడ్డా.
ఓకే
ఇది దీని పండ్లే ఇప్పుడు పండ్లు వస్తున్నాయి, రెండు పండ్ల ఇప్పుడు రెండు పండ్లు వస్తుంది.
ఓకే, ఇప్పుడిప్పుడే.
ఇది అవి మంచి నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే ఓకే, చూసినారా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికైతే ఒక్కసారి అయితే మనం అయితే ఏ ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసినారా, మొత్తానికైతే పచ్చితావంట.
రెండే పండ్లు ఉందన్న,
అదే చూపానికి వస్తుందా ఇక్కడ?
రెండే పండ్లు.
ఓకే, రెండు పనులు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే ఏడవ దగ్గరికి అయితే వచ్చినమాట. అన్న ఏడవ కొత్త పనా
ఇది గిరి క్రాస్ అన్న.
గిరి క్రాస్.
ప్రస్తుతానికి ఐదేళ్ళు లీటర్ పాలు వెళ్తున్నాయి అన్న దీనికి.
దీనికి. ఓకే,
లేగా అల్లాగా ఉంది అన్న దీనికి.
దీనికా మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్పగలుగుతున్నావు?
ఇది డెబ్బై వేలు చెప్తున్నా అన్న.
ఇదా? ఓకే, ఫైనల్ అరవై రెండు వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్.
ఫైనల్ అరవై రెండు వేలకి ఇస్తాను.
చూసినారా మొత్తానికి అయితే
పూటకి ఐదే లీటర్ పది లీటర్, దీనికాడ కూడా పది లీటర్ పిండుకొని కొట్టుకొని తీసుకోలేదు ఇది.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా గిరి క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ మనకైతే ఇది కొన్ని అయితే ఒకటే దిగుతా మేబీ పెడతారు కానీ అక్కడిక్కడ.
ఇది ఏం లే అన్న, ఫీడింగ్ మనం బట్టి వరిగడ్డి తినే ఇస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఐదేళ్ళు లీటర్లు పది లీటర్లు గ్యారెంటీ అన్న.
ఓకే
ఇక్కడ రెండు పూటలు వండుకొని తీసుకొని పోండి అన్న.
ఓకే ఇది ఓకే ఫ్రెండ్స్ చూసినారా గిరావ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
తన్నుడు గిన్నుడు ఏది లేదన్న. ఇది
మొత్తానికి అయితే రేటు కూడా చెప్పారు కదా, ఆ విధంగా ఆ విధంగా అవుతుంది అనమాట. మనకు చూసినారా మొత్తానికి అయితే అవైతే రోజు మీద పది షేర్లనా?
పది లీటర్లు ఇప్పుడు ఇస్తుందన్న. పది లీటర్లు వండుకొని కొట్టుకోపోండి అన్న.
ఓకే
ఆ రెండు ఆవులాగా తరుపుల కాడ దీని కాడ మూడు ఆవుల కాడ ఐదైదు లీటర్లు పూటకి ఐదైదు లీటర్లు వండుకొని కొట్టుకోపోండి అన్న.
ఓకే ఓకే మనకైతే ఒక్కసారి అయితే మనం అయితే లాస్ట్ ఆఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసినారా గీరావ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసినారా మొత్తం అయితే లాస్ట్ ఆఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. ఫ్రెండ్స్ చెప్పను ఒకసారి
ఇది మూడు రోజులు అవుతుంది అన్న ఈయన.
ఇది. ఓకే
ప్రస్తుతం జున్నుపాలు నాలుగున్నర ఐదు వరకు ఉన్నాయన్న దీనికి.
దీనికి. ఓకే
ఇంకొక లీటర్ పెరుగుతుంది అన్న.
ఇది
రోజు మీద ఆరు ఆరు లీటర్ పక్కా ఇస్తుంది అన్న.
ఇది
పూటకు ఆరు ఆరు లీటర్ పిండుకొని తీసుకొని పోండి అన్న. ఈ ఆవు ఈ ఆవు నాలుగు రోజులు అయింది అన్న ఈయన.
ఈ ఆవుని. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మొత్తానికి అయితే ఇది అంటే ఈయన నాలుగు రోజులు అవుతుంది.
ఈ రోజుకి నాలుగు రోజులు అవుతుంది. ఈ రోజుకి నాలుగు రోజులు అవుతుంది.
ఓకే మనకి ఇప్పుడు మనకి ఫైనల్ ధర ఏం పెట్టడానికి వస్తుంది ఇది?
ఈ డెబ్బై వేలు చెప్పినానా, ఫైనల్ అరవై రెండు వేలకి ఇచ్చేస్తాను.
ఇదా ఫ్రెండ్స్ చూసినారా మొత్తానికి అయితే ఇది హెచ్ఎఫ్ జెర్సీనా
ఇది ఇది జెర్సీ క్రాస్ వస్తుంది అన్న.
ఇదా?
ఇది
ఓకే మనకు
ఇప్పుడున్న ప్రస్తుతానికి నాలుగు ఆవుల కాడ పూటకు ఐదైదు లీటర్ పక్కా ఉన్నాయన్న. రోజు మీద పది లీటర్లు పాలు ఉన్నాయి.
ఇది ఓకే
పద రోజు మీద పది లీటర్లు వండుకొని తీసుకొని పోండి అన్న. ఈ నాలుగు పాల ఆవుల కాడ నాలుగు పాల ఆవులకు ఫుల్ గ్యారెంటీ అన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారా కదా ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. Next go.